కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలో రాత్రి కురిసిన భారీ వర్షానికి సోమవారం మోడల్ స్కూల్ లోకి వరద నీరు చేరింది. దీంతో స్టూడెంట్స్ వర్షపు నీటి లో నుంచి బయటకు రావడానికి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎంఇఓ, తహశీల్దార్ అక్కడికి చేరుకుని వరద పరిస్థితిని అంచనా వేస్తున్నారు. స్కూల్ కి సెలవు ప్రకటించారు. స్టూడెంట్స్ ను పేరెంట్స్ తమ ఇళ్ల లోకి తీసుకెళ్తున్నారు. స్కూల్ నిర్మించినప్పటి నుండి ఇదే పరిస్థితి ఉందని అధికారులు వరదలు రాకుండా చర్యలు తీసుకోవాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
పది సంవత్సరాల నిర నిర్లక్ష్యం ప్రభుత్వాలు, మోడల్ స్కూలు. గతంలో చేసిన తప్పులే మళ్ళీ చేస్తారు. మొత్తం అట్లా.